హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్గా మనం సూరత్ నుంచి డైరెక్ట్గా శారీ కలెక్షన్స్ని చూడబోతున్నామండి. అన్నీ కూడా చాలా చాలా latest and very very affordable prices, Sankranti ఆఫర్స్లో తీసుకోవచ్చు. సో ఇక్కడ ఏదైనా కూడా మనం సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. సింగిల్ సింగిల్ శారీ కాదు. ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఇది బెస్ట్గా యూజ్ అయ్యే వీడియో. భార్గవి హోల్సేలర్లో మనకి ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి ఆఫర్స్ నడుస్తున్నాయి. ఆఫర్స్లో భాగంగా 351 రూపీస్ నుంచి కూడా మనకి ప్రోడక్ట్స్ స్టార్ట్ అవుతున్నాయి. చూస్తున్నారు కదా, New tt-2 అనే మార్కెట్లో ఉంటుందండి Bhargavi wholesaler shop. Location, address అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న ఈ నెంబర్స్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. 30% ముందుగా పే చేస్తే రిమైనింగ్ COD ఆప్షన్లో కూడా తీసుకోవచ్చు అండి. సింగిల్ సెట్ శారీ కూడా తీసుకోవచ్చు. అలాగే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ అదంతా కూడా ఇస్తారండి. హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
Friends, welcome back Bhargavi wholesalers. Friends, ఈ రోజు మనం భార్గవి హోల్సేలర్ లో బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ తో తీసుకొచ్చేసాము. ప్రైస్ కూడా అలాగే ఉంటుంది, ఐటమ్ కూడా అలాగే ఉంటుంది. సో ఐటమ్ లోకి వెళ్ళిపోదాము. కలెక్షన్ వచ్చేసి జోర్దార్ ఉంటుంది అనమాట. సో భార్గవి హోల్సేలర్ ఎక్కడంటే ఫ్రెండ్స్ సూరత్ లో ఉంటుంది అనమాట. New tt-2 market అనమాట. 2041 సెకండ్ ఫ్లోర్ లో వస్తుంది. సో కలెక్షన్ హట్కే ఉన్నాయన్నమాట. వేడి వేడి పకోడీలాగా చూడండి సారీలు ఎంత బాగుంటాయో. ఇప్పుడు మనం చూస్తున్నాం లినన్ ఫ్యాబ్రిక్ లో విత్ జకార్డ్ బార్డర్ వచ్చేసి ఎంత తక్కువ రేట్ అంటే అంత తక్కువ రేట్ అనమాట. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సారీస్ అండి. ఇవి వచ్చేసి మనం చూడొచ్చు, కలర్ గానీ పళ్ళు గానీ బ్లౌజ్ గానీ ఎంత యూనిక్ ఉంటాయో. శారీ చూడండి, బోర్డర్ వచ్చేసి ఎంత యూనిక్ ఉందో. మొత్తం అంతా కూడా కలంకారీ ప్రింట్ తో వస్తుంది. బోర్డర్ అంతా కూడా సిల్వర్ కాంబినేషన్ తో జరీతో వచ్చేస్తుంది అనమాట. శారీ అయితే యూనిక్ ఉంటుంది, చూడొచ్చు మనం, జోర్దార్ లుక్ ఉంటుంది అనమాట. సో ఇందులో వచ్చేసి కలర్ గానీ పళ్ళు గానీ మనకి కాంట్రాస్ట్ లో ఉంటుందండి. పళ్ళు చూడొచ్చు మనం, కంప్లీట్ ఇలా కాంట్రాస్ట్ లో ఉంటుంది అనమాట. మనం బ్లౌజ్ చూస్తే కూడా బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో ఉంటుంది. క్లియర్ గా చూపిస్తున్నాం అనమాట. ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాము. ఆ సంక్రాంతి వరకే ఆఫర్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత యూనిక్ ఉందో. ఇక కలర్స్ చూడొచ్చు మనం, యూనిక్ కలర్స్ ఉంటాయన్నమాట. బ్లూ కి మెరూన్ బోర్డర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము మెరూన్ కి బ్లూ బోర్డర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి యాష్ కి పింక్ సూపర్ కలర్ చార్ట్ వస్తుందండి. ఇక్కడ చూడొచ్చు ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసి మనకి లైట్ పింక్ ఇచ్చారనమాట. ఇక్కడ ఆరెంజ్ ఇచ్చేసారనమాట, దానికి గ్రీన్ ఇచ్చారు. వేడి వేడి పకోడీ లాంటి ఐటమ్ అండి. మనకి చాలా ఫాస్ట్ గా తీసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూపించిన శారీస్ వచ్చేసి ఓన్లీ మనకి 351 రూపీ అనమాట. 351 రూపాయి అండి. సో నెక్స్ట్ శారీ మనం చూస్తున్నాం డోలా. డోలాలో కూడా మనకి ఆఫర్ నడుస్తుందండి, సంక్రాంతి ఆఫర్ అన్నమాట. ఇందులో వచ్చేసి శారీ చూడొచ్చు, డిజైన్ యూనిక్ ఉంటుంది. ఇందులో శారీస్ వచ్చేసి మనకి వేరు వేరు డిజైన్ వస్తుంది, వేరు వేరు కలర్ వస్తుంది అనమాట. వావ్, ఇందులో పళ్ళు చూడండి, మొత్తం అంతా కూడా కలంకారీ స్టైల్లో యూనిక్ పళ్ళు ఇచ్చారు. శారీ చూడొచ్చు, శారీ గెటప్ లుక్ చూడొచ్చు ఎంత యూనిక్ ఉందో. చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి, ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంది విత్ జకార్డ్ బోర్డర్.
ఈ శారీ చూడొచ్చు, మనకి చైన్ బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. సో శారీ కలర్ కానీ డిజైన్ కానీ చూడండి ఎంత యూనిక్ ఉందో. ఇందులో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ చూడండి, పర్పుల్ కాంబినేషన్ లో ఎంత బ్యూటిఫుల్ గా డోలాలో వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్ విత్ డిజిటల్ అండి, డిజిటల్ ప్రింట్ అన్నమాట. ప్రతి దానికి బ్యాగ్ వస్తుంది, ప్యాకింగ్ వస్తుంది. ఇలా మనకి చైన్ బ్యాగ్ వస్తుంది అనమాట. చైన్ బ్యాగ్ సూపర్ గా ఉంటుంది చూడడానికి. ఇలా జిప్ కూడా ఉంటుందండి, జిప్ కూడా ఉంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. సో ఇందులో వచ్చేసి మనకి different different design, different different colour వస్తుంది అనమాట. మనం చూడొచ్చు ప్రతి శారీలో డిజైన్ వేరు వేరు ఉంటుంది అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 651 అనమాట. 651 రూపాయి అనమాట. సో నెక్స్ట్ శారీ చూస్తున్నాం మనం, బ్యూటిఫుల్. సో నెక్స్ట్ శారీ చూస్తున్నాం కదండి, కాజల్ పట్టు. కాజల్ పట్టులో పళ్ళు చూడండి ఎంత యూనిక్ ఇచ్చారో, చాలా హెవీగా ఉంటుంది అనమాట. ఈ శారీ వచ్చేసి మనకి మొత్తం అంతా జరీతోనే ఉంటుంది బాబు, చాలా హెవీ జరీ ఉంటుంది అనమాట. చూడండి ఇందులో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా హైలైట్ ఉంటాయి. శారీ చూస్తుంటే చూస్తూనే ఉండిపోతారు, అంత యూనిక్ కలెక్షన్ అనమాట. ఇందులో కలర్స్ చూడొచ్చు మనం, బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. ఇందులో ఫ్లవర్ డిజైన్ ఉంది, ఇలా డైమండ్ డిజైన్ కూడా ఉందండి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. రెండు డిజైన్లు కూడా ఒకటే ప్రైస్ లో ఉంటుంది, 651 అనమాట, 651 రూపాయి. ఎవరైనా సరే ఈ శారీస్ కావాలి అనుకుంటే 1 వీక్ లోపలే ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. చాలా ఫాస్ట్ మూమెంట్ లో ఉన్నాయన్నమాట శారీస్. నెక్స్ట్ మనం చూస్తున్నాము beautiful linen, light weight linen fabric లో చూస్తున్నామండి. ఇది కూడా మనకి ఆఫర్ నడుస్తుంది, ఆఫర్ సేల్ అన్నమాట. సో ఇప్పుడు మనం చూస్తున్నాం రెయిన్బో పళ్ళు అండి. రెయిన్బో కలర్ ఫుల్ ఉంటుంది అనమాట. శారీ చూడండి కంప్లీట్ గా ఇక్కత్ స్టైల్లో వచ్చేస్తుంది. జాబర్స్ గానీ డీసెంట్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇది సూపర్ గా ఉంటుంది. బోర్డర్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇందులో బ్లౌజ్ కూడా మనం చూడొచ్చు, మల్టీ షేడ్ లో వస్తుంది అనమాట. బ్లౌజ్ అనేది కూడా మనకి చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. మీరు ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ ఎంత కావాలన్నా పెట్టుకోవచ్చు అండి. లెంతీగా ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇందులో కూడా మనం కలర్స్ చూడొచ్చు అండి. కలర్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుందండి. ఇందులో డిజిటల్ అన్నమాట, డిజిటల్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంటుంది కాబట్టి మనకి నచ్చినన్ని చీరలు మనం తీసుకోవచ్చు, మనకి నచ్చిన డిజైన్ మనం తీసుకోవచ్చు అండి. చాలా యూనిక్ ఉంటాయి. ఇందులో కూడా మనకి ప్రైస్ అనేది చాలా రీజనబుల్ గా ఉంటుంది అనమాట. ఈ శారీస్ లో వచ్చేసి ఎలాంటి లిమిటేషన్ ఉండదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూస్తున్నాం బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ శారీ వచ్చేసి మనకి కంప్లీట్ గా డిజిటల్ లో ఉంటుంది. లేటెస్ట్ కలెక్షన్, సంక్రాంతి కలెక్షన్ అన్నమాట. ఇక్కడ మీరు బోర్డర్ లో చూడొచ్చు, కింద పైన మనకంతా కూడా జకార్డ్ బోర్డర్ ఇచ్చారు, మధ్యలో అంతా కూడా కలంకారీ ప్రింట్ ఇచ్చారు అనమాట. ఈ శారీ కూడా మనకి మార్కెట్ లో ఫుల్ డిమాండ్ లో ఉన్న శారీ అండి. కలర్ కూడా లైట్ కలర్ తో సూపర్ గా ఉందండి శారీ. ఈ శారీ ఒకసారి మనం ఓపెన్ చేసి లుక్ అనేది చూసేద్దాము. ఇందులో వచ్చేసి ప్యాకింగ్ అనేది చాలా యూనిక్ ఉంటుందండి. సో శారీ డిజైన్ చూపించడానికి నేను ప్యాకింగ్ అంతా చూపించట్లేదు అనమాట. పళ్ళు చూడండి, పళ్ళు అంతా కూడా కంప్లీట్ గా కలంకారీ వచ్చేసింది.
శారీ అంతా కూడా ఫ్లవర్స్ తో చమక్ చమక్ అంటుంది అనమాట. సో ఈ శారీ మనం బై చేసుకున్నట్లయితే చాలా యూనిక్ ఉంటుందండి. చూడొచ్చు మనకి ఎంత లుక్ ఉందో. గ్రాండ్ అకేషన్స్ కూడా ఇలాంటి చీరలు చాలా బాగుంటాయండి. సో ఇందులో వచ్చేసి మనం కలర్ కాంబినేషన్స్ చూద్దాము. బోర్డర్ అంతా కూడా మనకి బిగ్ బోర్డర్ లో చాలా యూనిక్ ఇచ్చారు. ఇందులో బ్లౌజ్ చూడొచ్చండి. వావ్, బ్లౌజ్ చూడండి ఎంత యూనిక్ ఉందో. హ్యాండ్స్ కి కూడా యాజ్ it sari బోర్డర్లు అనేది చాలా బాగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ లో కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్ తో బూటీస్ అనేది హైలైట్ ఇచ్చారనమాట. ఇందులో వచ్చేసి మనకి కలర్స్ అనేవి చాలా యూనిక్ ఉంటాయండి. డిజైన్ కూడా వేరు వేరు వస్తుంది అనమాట. సో ఇందులో మీకు ఎన్ని కావాలంటే అన్ని బై చేసుకోవచ్చు. బట్ సెట్ కి వచ్చేసి కంపల్సరీ 8 పీస్, 8కి తక్కువ తీసుకోవడానికి ఉండదండి. ఇక్కడ మీకు 8 పీసులు అనేది కంపల్సరీ తీసుకోవాలి. సో డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత యూనిక్ ఉన్నాయో. సూపర్ కలెక్షన్ అన్నమాట. ఇందులో వచ్చేసి మీకు చూడండి లైట్ కలర్ కావాలా, డార్క్ కలర్ కావాలా, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అవైలబుల్ ఉంటుందండి. సూపర్ సూపర్ కలర్స్ అన్నమాట. సో ఈ డిజైన్ మీరు చూసినట్లయితే బోర్డర్ చూడండి, బోర్డర్ ఇందులో బ్లూ ఇచ్చారు, ఇందులో యాష్ ఇచ్చారు, ఇందులో మస్టర్డ్ ఎల్లో ఇచ్చారు. అన్ని శారీస్ కూడా మనకి చాలా కలర్ఫుల్ గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు మనకి పింక్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పింక్ కలర్ కూడా. సో ఇందులో ఫ్లవర్ టేస్ట్ కావాలా, డైమండ్ టేస్ట్ కావాలా, డిజిటల్ టేస్ట్ కావాలా, సో మీకు ఎలాంటి టేస్ట్ కావాలంటే అలాంటి టేస్ట్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మనం ఓపెన్ చేస్తున్న మిశ్రీ పట్టు. మిశ్రీ పట్టు కూడా మనకి సంక్రాంతికి వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది మిశ్రీ పట్టు. సో నెక్స్ట్ మనం ఈ మిశ్రీ పట్టులో డిజైన్ చూసేద్దామండి. డిజైన్ మనకి సూపర్ గా ఉంటుందన్నమాట. వావ్, శారీ చూడండి ఎంత యూనిక్ ఉందో. ఇందులో పళ్ళు బ్లౌజ్ కూడా మనకి, బ్లౌజ్ చూడండి మనకి బుట్టి బుట్టి స్టైల్లో సూపర్ గా ఇచ్చారు. అండ్ ఈ శారీకి పళ్ళు చూసినట్లయితే వావ్ ఎంత జరీ వచ్చిందో చూడండి. పళ్ళుకంతా కూడా మనకి కంప్లీట్ గా జరీ వచ్చేసింది. అండ్ చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉందన్నమాట. సో వావ్ చూడండి చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. అస్సలు ఎంత మెత్తగా ఉందంటే చీర అంత మెత్తగా ఉంది. మనకి డిజైన్ కూడా సూపర్ గా ఇచ్చారనమాట. మొత్తం అంతా కూడా పటోలా స్టైల్లో ఇచ్చేసారండి. సో ఇందులో వచ్చేసి మనకి కలర్స్ చూసేద్దాము. కలర్ చార్ట్ అనేది మనకి చాలా యూనిక్ కలర్స్ ఉంటాయి. ఇప్పుడు చూడొచ్చు మనం బ్లూ కి పింక్ ఇచ్చారు, అండ్ మస్టర్డ్ ఎల్లోకి పర్పుల్ ఇచ్చారు, and beautiful light blue colour కి మనకి మరూన్ ఇచ్చారు, అండ్ ఇక్కడ రాయల్ బ్లూ కి రెడ్ ఇచ్చారు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. సో కలర్ చార్ట్ చూడండి, కలర్ చార్ట్ ఎంత బాగుందో, సూపర్ గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కలంకారీ శారీస్ అండి. ఇప్పుడు నేను బై చేసుకున్న శారీ కూడా కలంకారీ అన్నమాట. సో ప్రింట్ అంతా కూడా చాలా యూనిక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఇక్కడ 3 పట్టా శారీ అనేసి 3 పట్టా అంటారు. ఇది 3D saris, 3D saris అంటారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ ఉంటుంది అనమాట. ఈ శారీలో కూడా మనకి కలర్స్ బోలెడ్ అన్ని కలర్స్ ఉన్నాయి. బట్ ఈ శారీ ఒకటి ఓపెన్ చేసేద్దాం. ఈ శారీ చూడొచ్చు ఎంత యూనిక్ ఉంటుందో. సో పళ్ళు కూడా బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది మనకి పళ్ళు వస్తుంది, కంప్లీట్ గా కలంకారీతో ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
సో శారీ డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో, సూపర్ గా ఉంటుంది. అండ్ ఈ శారీ బై చేసుకుంటే కూడా మనకి బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట, సూపర్ ఉంటుంది. ఇందులో ఒకసారి కలర్ చూసేద్దాము. సంక్రాంతికి ఇలానే వేడి వేడిగా వస్తాయి అన్నమాట శారీస్. సో మనం ఎంత ఫాస్ట్ గా ఆర్డర్ బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్ గా ఈ శారీస్ అనేది ఉంటాయి అన్నమాట. సో కలర్స్ చూడండి ఫ్రెండ్స్, కలర్స్ ఎంత యూనిక్ ఉన్నాయో, బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట. సో ఇక్కడ మనం చూస్తున్నాం బ్రింజల్ కలర్, నెక్స్ట్ మనం చూస్తున్నాం ఆరెంజ్ కలర్, సో నెక్స్ట్ మనం చూస్తున్నాం పిస్తా కలర్, అండ్ నెక్స్ట్ చూస్తున్నాం యాష్ కలర్, సో నెక్స్ట్ చూస్తున్నాం పింక్ కలర్. సో అన్ని కలర్స్ కూడా మనకి చాలా యూనిక్ ఉంటాయండి. పింక్ కలర్ కూడా మనకి సూపర్ గా ఉంది శారీ అయితే. సో చూడొచ్చు, అన్ని శారీలు కూడా ఇలానే ఉంటాయండి, కలంకారీ ప్రింట్ తో ఉంటాయి, 3D పట్టాతో వచ్చేస్తుంది. చాలా యూనిక్ కలెక్షన్ అన్నమాట. సో ప్రైస్ కూడా మనకి ఓన్లీ 361 అనమాట. 361 కి ఈ శారీస్ మనకి అవైలబుల్ గా ఉంటాయండి. సో బై చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర కలెక్షన్ వచ్చేసి 1 వీక్ మాత్రమే ఉంటుంది. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కింద స్టార్ట్అప్ లోనే నేను కొన్ని శారీస్ కి క్లియర్ గా ప్రైస్ చెప్పాను. డిజైన్స్ కూడా సూపర్ గా ఉంటాయి. అండ్ మీరు లేట్ చేయొద్దండి. మన షాప్ వచ్చేసి సూరత్ లో ఉంటుంది. హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చర్ ప్రైస్ కే మనం శారీస్ అందిస్తున్నాం కాబట్టి అన్ని రాష్ట్రాల వాళ్ళు త్వరపడండి. అండ్ మనం ఇంకొక లాస్ట్ ఎండింగ్ లో బ్యూటిఫుల్ కలంకారీ ప్రింట్ తో సూపర్ కోటా శారీస్ చూపిస్తున్నామండి. ఈ శారీస్ కూడా మనకి సూపర్ గా ఉంటాయి. ఒక్కసారి ఈ శారీ ఓపెన్ చేసినట్లయితే పళ్ళు చూడండి, పళ్ళు ఎంత గ్రాండ్ గా ఉంటుందో. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా కలంకారీ ప్రింట్ వస్తుంది. శారీ చూసినట్లయితే శారీ యూనిక్ ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ అండి, మనకి ఇక్కడ బ్లాక్ కలర్ ఇచ్చేసారు, బ్యూటిఫుల్ కలర్ అన్నమాట. ఇక్కడ మనకి ఆరెంజ్ లో ఇలా హైలీ ప్యాకింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలర్స్, బ్లాక్ ఎక్కువగా రన్నింగ్ ఉంటుంది కాబట్టి మన దగ్గర ఎక్కువ బ్లాకే ఉందండి. ఇంకా మన దగ్గర వచ్చేసి చీకు కలర్ ఉంటుందండి, అంటే సపోటా గోల్డెన్ కలర్ అంటారండి దీన్ని, గోల్డెన్ కలర్ కూడా ఉంటుంది. అండ్ మన దగ్గర మెహందీ గ్రీన్, రామా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. శారీ మీద వచ్చేసి మనకి శారీ కలర్ లో ఫోటో కూడా ఇస్తారండి. శారీస్ అయితే అదుర్స్ అదుర్స్ అన్నట్టు ఉంటాయన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాం బ్లూ కలర్ కాంబినేషన్ లో కూడా వస్తుంది. ఇలా శారీ కలర్ లోనే మనకి ఫోటో వచ్చేస్తుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు చాలా త్వరగా బై చేసుకోండి. అండ్ మీకు ఈ కలెక్షన్ అయిపోతుంది కాబట్టి త్వరగా ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.